హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన, అతి సులభతరమైన సకల సమస్యలకు పరిష్కారం చూపిస్తూ, సర్వ దుఃఖములను నివారణ చేస్తూ, సకల విజయములను చేకూర్చే విజయదుర్గా ప్రత్యంగిర మహామంత్రము Ratnasri మీ ముందుకు తెస్తుంది. ఈ మంత్రము సహజ శుద్ధంగానే చేసుకోవచ్చు. ముందు గ్రామదేవత, గృహదేవత, ఇష్టదేవత యొక్క ఆరాధన అయినంత వరకు చేస్తూ, భక్తి ప్రవర్తనలతో వారిని ఆరాధన చేస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. రోజుకి 8 మాలలు 22 రోజులు జపం చేసి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకోవచ్చు. శత్రు నిర్భేద్యమైన ఈ మంత్రము చాలా సులభతరంగానే చేసుకుని అతి తీక్షణమైన ఫలితములు అతి సునాయాసంగా పొందవచ్చు. ఈ మంత్రము శ్రీమాత యొక్క చేతి ఖడ్గము మన చేతికి అందించినట్టుగా అనిపించే అనుభూతిని కల్పించే మహాశక్తివంతమైన మహామంత్రము. అయినంత వరకు హైందవ సనాతన ధర్మ విధులలో వస్తున్న విధానాలన్నీ పఠిస్తూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమపానము నిషేధించి, ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఉదయం బ్రహ్మముహూర్త సమయం నుండి రాత్రి 10:30 వరకు ఎప్పుడు వీలైతే అప్పుడు శక్తి కొలది జపం చేసి జప సంఖ్యను పూర్తి చేయవచ్చు. లేదా మీ సమస్య తీవ్రతను అనుసరించి జపమును కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసి తగు ఫలితం పొందవలసిన మహామంత్రము. శత్రువుల యొక్క తీవ్రత పెరిగినప్పుడు లేక పరప్రయోగములను విధ్వంసం చేయాలనుకునేటప్పుడు కూడా ఈ మంత్రమును అతి సునాయాసంగా చేసి సహజ శుద్ధమైన ఫలితములు పొందుతూ నిత్యము విజయ పరంపరలో నడుస్తూ ఆనందయుక్తమైన మరియు శాంతియుతమైన జీవితమును కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలు, తెల్లని పూలు, చందనము, కస్తూరు వాసన వచ్చే అగరవత్తి వెలిగిస్తూ వడపప్పు పానకములు ప్రసాదం నివేదనగా చేస్తూ జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇదే మంత్రముతో సకలము సిద్ధింపజేసుకోవాలన్నా, ఇదే మంత్రము ఆజీవనం మనకు రక్షణగా ఉంచుకోవాలన్నా, ఈ విజయ దుర్గా ప్రత్యంగిరా మాతను మనం కులదేవతగా గాని లేక ఇష్టదేవతగా గాని స్థాపించుకోవాలన్నా మీరు ప్రత్యక్షంగా ఈమెను ఇంట్లో స్థాపించి నిత్య పూజలు చేస్తూ షోడశోపచార పూజలు లేక పంచ పూజలు, ధూపము, దీపము, గంధము, పుష్పము, నైవేద్యం నివేదన చేస్తూ ఆరాధన చేస్తే చాలు, ఆమె మన కన్నతల్లిలా ఉంటూ ఆది పరాశక్తిలా ఆమె యొక్క ప్రభావాన్ని చూపించగలదు. ఇదే మంత్రము పురస్కరణ విధులు గావించాలనుకునే వాళ్ళు ఈ మంత్రము ఏ గురువు వద్ద నుండి పొంది ఉన్నారో ఆ గురువు వద్దకు వెళ్లి మంత్రము తీసుకొని దిగ్బంధన యంత్రమును చేయించుకొని దిగ్బంధన చేసుకొని 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన భోజనం ఇచ్చి ఇదే మంత్రము రక్షగా ఉంచుకోవచ్చు. అలా గురువు వద్ద నుండి మంత్రము తీసుకొని 1,00,000 పూర్తి చేసి ఎవరైతే విధి విధానాలు చేసి ఉన్నారో వారు తమ యొక్క సమస్యల పరిష్కారం చేసుకోవడంతో పాటు వారి వద్దకు వచ్చే వారి యొక్క సమస్యలు కూడా పరిష్కరించగలరు. అంటే వారే ఒక పీఠమును ఏర్పరిచి దుఃఖములతో వచ్చే వారి యొక్క దుఃఖములను అతి సునాయాసంగా తీర్చగలరు. అటువంటి శక్తివంతమైన మహా మంత్రము మరియు చేయుటకు సులభ సాధ్యము శ్రీ విజయదుర్గ ప్రత్యంగిర మహామంత్రము. దివ్య స్వరూపులారా, ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి, ప్రత్యక్షంగా జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ విజయదుర్గ ప్రత్యంగిర మహామంత్రము. మంత్రము: ఓం ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌం క్షౌం విజయదుర్గా ప్రత్యంగిరాయై నమః. మంత్రం మరోసారి: ఓం ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌం క్షౌం విజయదుర్గా ప్రత్యంగిరాయై నమః. మంత్రం మరోసారి: ఓం ఆం హ్రీం క్రోం ఐం క్లీం సౌం క్షౌం విజయదుర్గా ప్రత్యంగిరాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్ర జపములు చేయవచ్చు. గృహస్థ ధర్మంలో వస్తున్న విధులన్నీ నిర్వర్తిస్తూ తమ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తూ ఈ మంత్రములు అతి సులభ సాధ్యంగా జపములు చేసి తీవ్రమైన సమస్యలకు కూడా అతి సునాయాసముగా పరిష్కారం పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములను విడిచి దుర్గా స్వరూపము అతి శీఘ్ర ప్రసన్నతకు మూలమై ఉంటుంది కాబట్టి ఆమెను వేడుకొని మన యొక్క దుఃఖములన్నీ నివారణ చేసుకోవడంతో పాటు సుఖమైన, శాంతియుతమైన, సంతోషకరమైన, ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగిస్తూ మనం 10 మందికి ఉపకృతం కాగలమని ఆశిస్తూ హిందూ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మనం సకలమైన దుఃఖ పరిష్కారములు చేసుకుంటూ విజయ పరంపరలో జీవితమును కొనసాగిస్తూ దానితో పాటుగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన బాధ్యతగా తీసుకుంటామని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.